ఇంట్రెస్టింగ్ టాపిక్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. CongressParty Rigging చరిత్ర తెలుసా? దేశానికి స్వతంత్రం రాకముందు నుంచే ఈ హస్తం పార్టీ రిగ్గింగ్ ని స్టార్ట్ చేసింది. ఒక్కసారి అయితే CongressParty చరిత్రని నేను ఇప్పుడు మీకు బాగా అర్థమయ్యేటట్టు చెప్తాను, అది కూడా ఆధారాలతో సహా. మహాత్మా గాంధీ నెహ్రూకి మద్దతు ఇవ్వడం వల్ల భారత తొలి ప్రధానిగా నెహ్రూ కావడానికి మార్గం ఈజీ అయింది. అప్పుడే పటేల్ ప్రధాని అయింటే ఇప్పుడు కశ్మీర్ సమస్య ఉండేది కాదు. దీంతో పాటు భారతదేశం ఇప్పుడు ఎదుర్కొంటున్న చాలా సమస్యలకు ఎప్పుడో పరిష్కారం ఉండేది. మన దేశానికి మొదటి లోక్సభ ఎన్నికలు 1952లో జరిగాయి. ఈ ఎన్నికల్లో యూపీలోని రాంపూర్ సీట్ నుంచి మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఓడిపోయారు. కానీ ఇది నెహ్రూకి నచ్చలేదు. ఎలాగైనా ఆజాద్ ని గెలిచినట్టు ప్రకటించాలని బ్యాలెట్లోని ఓట్లను తారుమారు చేశారు. శాంతిపూర్ గ్రామంలోని ప్రజలకు రూపాయి ఇచ్చి వారి నుంచి బ్లాంక్ బ్యాలెట్ పేపర్లు స్వాధీనం చేసుకున్నారని, వాటిని బ్యాలెట్ బాక్సుల్లో నింపడం ద్వారా రిగ్గింగ్ కి పాల్పడ్డారని బయటపెట్టేశారు. ఎంత దారుణం కదా! డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పైనే రిగ్గింగ్ కి పాల్పడింది CongressParty. నెహ్రూ కేబినెట్ లో మంత్రిగా ఉన్న అంబేద్కర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. నెహ్రూ అంబేద్కర్ కి వ్యతిరేకంగా ప్రచారం చేశారు. ఆయనే స్వయంగా దిగి ఎన్నికల ప్రచారం కూడా నిర్వహించారు. విషయం ఏంటంటే 78,000 ఓట్లను చెల్లనివిగా ప్రకటించింది ఎన్నికల కమిషన్. మన దేశ ప్రజాస్వామ్యాన్ని చీకటి అధ్యాయం, అదే ఎమర్జెన్సీకి తీసుకెళ్లిన రిగ్గింగ్ ఇది. ఆ ఎన్నికల్లో ఇందిరాగాంధీ తన గెలుపు కోసం ఆర్మీని అలాగే హెలికాప్టర్లను యూజ్ చేసింది. ఇదే విషయాన్ని అలహాబాద్ కోర్టు డిక్లేర్ చేసింది. ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదని తీర్పిచ్చేసింది. CongressParty బీహార్ ఎన్నికల్లో గెలిచేందుకు అనేక సార్లు రక్తపాతం సృష్టించింది. 1957లో బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో CongressParty చాలా పెద్ద హింసకు పాల్పడింది. ఎన్నికల కమిషన్ చీఫ్ల్ని అపాయింట్ చేయడంలో కాంగ్రెస్ అక్రమాలకు పాల్పడిందని ఆరోపణలున్నాయి. ఈసీ 10వ చీఫ్ గా ఉన్నటువంటి టిఎన్ శేషన్ కి కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన అనుభవం కూడా ఉంది. ఇలా ఒక్కటేమిటి స్వామి, కాంగ్రెస్ అనే పుట్టను తవ్విన కొద్దీ అక్రమాలు బయటపడుతూనే ఉంటాయి. నమస్తే, welcome to ఓం. ఎప్పుడు చెప్పినట్టే వాయిస్ ఆఫ్ మాధవీలత అంటే నా ఒక్కదాని వాయిస్ కాదు, చాలా మంది జాతీయవాదుల వాయిస్. సరే, అసలు ఈ రోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇది మాత్రం స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు చూడండి. అండ్ దానికి బిఫోర్ ఒక చిన్న లైక్ కొట్టండి, అదే మీరు నాకు ఇచ్చే పెద్ద సపోర్ట్. అప్పుడే నేను ఇంకా బోల్డ్ అని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. సరేనా? ఇంకెందుకు ఆలస్యం, let's get into our topic. Congress party rigging చరిత్ర తెలుసా? దేశానికి స్వతంత్రం రాకముందు నుంచే ఈ హస్తం పార్టీ రిగ్గింగ్ ని స్టార్ట్ చేసింది. అప్పుడు మొదలైన ఈ రిగ్గింగ్ చరిత్ర రక్తపాతం, బూత్ క్యాప్చరింగ్, ఎన్నికల్లో డబ్బులు పంపిణీ, నియంతృత్వం, ఇలా ఒక్కటేంటి ఎన్నో దారుణాలకు తెరలేపింది CongressParty.
అవేంటో ఇప్పుడు నేను చెప్తాను. రాహుల్ గాంధీకి బీహార్లో కూడా ఓటమి తప్పదని ముందే తెలిసిపోయిందేమో, అందుకే ఎప్పుడో జరిగిన మహారాష్ట్ర ఎన్నికల అంశాన్ని మళ్ళీ తెరపైకి తీసుకొచ్చి అక్కడ రిగ్గింగ్ జరిగిందని ఆరోపిస్తున్నాడు. How to rig election అనే శీర్షిక చాలా వార్తాపత్రికలు రచించాయి కదా, ఇందులో ఇప్పుడు ఒక్క ఆధారాన్ని చూపించలేకపోయాయి. ఒక్క అబద్ధాన్ని 100 సార్లు చెప్తే నిజమైపోతుందన్న స్ట్రాటజీని అయితే యూజ్ చేస్తున్నారు కదా. మహారాష్ట్ర ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందని ఆరోపిస్తూ బీహార్ ఓటమికి కూడా ఇప్పటి నుంచి సమర్థించుకుంటున్నారు. ప్రస్తుతం రిగ్గింగ్ జరిగిందన్న ఆరోపణలకు ఒక్క రుజువు లేకపోయినా సరే ఈ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన రిగ్గింగ్ల గురించి వందల కొద్ది రుజువులు అయితే మన దగ్గర ఉన్నాయి. ఒక్కసారి అయితే కాంగ్రెస్ పార్టీ చరిత్రని నేను ఇప్పుడు మీకు బాగా అర్థమయ్యేటట్టు చెప్తాను, అది కూడా ఆధారాలతో సహా. రిగ్గింగ్ నెంబర్ 1, మన దేశానికి స్వతంత్రం రాకముందు కాంగ్రెస్ పార్టీ రిగ్గింగ్ అయితే తెరలేపింది. 1946 కాంగ్రెస్ అధ్యక్ష ఎన్నికల్లో నెహ్రూ అధ్యక్ష పదవిని సాధించారు కదా. చాలా మంది సర్దార్ పటేల్కి ఓటు వేసినప్పటికీ మహాత్మా గాంధీ నెహ్రూకి మద్దతు ఇవ్వడం వల్ల ఈ ఫలితం అయితే సాధ్యమైంది. దీంతో భారత తొలి ప్రధానిగా నెహ్రూ కావడానికి మార్గం ఈజీ అయింది. అప్పుడే పటేల్ ప్రధాని అయింటే ఇప్పుడు కశ్మీర్ సమస్య ఉండేది కాదు. దీంతో పాటు భారతదేశం ఇప్పుడు ఎదుర్కొంటున్న చాలా సమస్యలకు ఎప్పుడో పరిష్కారం ఉండేది. ఇకపోతే రిగ్గింగ్ నెంబర్ 2, మన దేశానికి మొదటి లోక్సభ ఎన్నికలు 1952లో జరిగాయి. ఈ ఎన్నికల్లో యూపీలోని రాంపూర్ సీట్ నుంచి మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఓడిపోయారు. అతని పైన అపోజిషన్ విషన్ చంద్రసేత్ అయితే గెలుపొందారు. కానీ ఇది నెహ్రూకి నచ్చలేదు. ఎలాగైనా ఆజాద్ ని గెలిచినట్టు ప్రకటించాలని యూపీ ముఖ్యమంత్రి పండిట్ గోవింద్ వల్లభ్ పంత్ పై ఒత్తిడి తీసుకొచ్చి దీంతో ఆయన రాంపూర్ మెజిస్ట్రేట్ పై ఒత్తిడి తీసుకురావడంతో ఓట్ మ్యానిపులేషన్ కి పాల్పడ్డారు. దీంతో ఇంకా బ్యాలెట్ లోని ఓట్లను తారుమారు చేశారు. ఈ విషయాన్ని అప్పటి ఇన్ఫర్మేషన్ డైరెక్టర్ గా ఉన్న శంభునాథ్ టాండన్ కొన్నేళ్ల తర్వాత ఈ విషయాన్ని బయటపెట్టారు. ఇకపోతే మరొక ప్రత్యక్ష సాక్షి అయిన అలోక్ చటర్జీ కూడా దీనిపైన ఆరోపణలు గుప్పించారు. శాంతిపూర్ గ్రామంలోని ప్రజలకు రూపాయి ఇచ్చి వారి నుంచి బ్లాంక్ బ్యాలెట్ పేపర్లు స్వాధీనం చేసుకున్నారని, వాటిని బ్యాలెట్ బాక్సుల్లో నింపడం ద్వారా రిగ్గింగ్కి పాల్పడ్డారని బయటపెట్టేశారు. ఈ విధంగా ఆజాద్ గెలుపొందినట్లు ప్రకటించారు. ఎంత దారుణం కదా. ఇకపోతే రిగ్గింగ్ నెంబర్ 3, ఈసారి ఏకంగా భారత రాజ్యాంగ రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పైనే రిగ్గింగ్ కి పాల్పడింది కాంగ్రెస్ పార్టీ. నెహ్రూ కేబినెట్ లో మంత్రిగా ఉన్న అంబేద్కర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ఈ 1952 లోక్సభ ఎన్నికల్లో నార్త్ ముంబై నుంచి పోటీ చేశారు ఆయన. ఆయన్ని ఎలాగైనా సరే ఓడించాలని నెహ్రూ అంబేద్కర్ కి వ్యతిరేకంగా ప్రచారం చేశారు. ఆయనే స్వయంగా దిగి ఎన్నికల ప్రచారం కూడా నిర్వహించారు. దీంతో పాటు కమ్యూనిస్ట్ నాయకుడు దంగే కూడా స్థానికంగా ప్రచారం చేశారు. ఇక్కడి వరకు బాగానే ఉంది, కానీ ఎన్నికల రిజల్ట్ అందరినీ ఆశ్చర్యపరిచింది.
విషయం ఏంటంటే 78,000 ఓట్లను చెల్లనివిగా ప్రకటించింది ఎన్నికల కమిషన్. ఈ ఎన్నికల్లో అంబేద్కర్ కేవలం 14,000 ఓట్లతో ఓటమి పాలయ్యారు. దీన్ని బట్టి చూస్తే ఈ ఎన్నికల్లో కూడా రిగ్గింగ్ జరిగిందని, ఓట్లు తారుమారైందని పలువురు సందేహాన్ని వ్యక్తం చేస్తున్నారు. నిజమే కదా, లేకపోతే అన్ని చెల్లని ఓట్లేంటి? ఇప్పుడైతే అంబేద్కరిస్టులు ఓ కాంగ్రెస్ పార్టీని నెత్తికెత్తుకుంటాయి. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి, అండ్ ముఖ్యంగా అప్పుడున్నది నెహ్రూ కాబట్టి, నెహ్రూకి అంబేద్కర్ అంటే అస్సలు ఇష్టం లేదు. మరి అంబేద్కర్ని పార్టీలో ఎందుకు ఉండనిచ్చారంటే కేవలం గాంధీ మాట వల్ల. ఇకపోతే రిగ్గింగ్ నంబర్ 4. ఈ రిగ్గింగ్ గురించి దేశ ప్రజలందరికీ తెలుసు. మన దేశ ప్రజాస్వామ్యాన్ని చీకటి అధ్యాయం, అదే ఎమర్జెన్సీకి తీసుకెళ్లిన రిగ్గింగ్ ఇది. 1971లో మన దేశంలో ఎన్నికలు జరిగాయి కదా. ఆ ఎన్నికల్లో ఇందిరాగాంధీ తన గెలుపు కోసం ఆర్మీని అలాగే హెలికాప్టర్లను యూజ్ చేసింది. ఓటర్లను ప్రలోభ పెట్టడానికి బట్టలు, మద్యం పంపిణీ కూడా చేసింది. ఓటర్లను పోలింగ్ బూతులకు తరలించేందుకు కార్లు కూడా యూజ్ చేశారు. డబ్బులు పంచారు. ప్రభుత్వ అధికారులను ఎన్నికల్లో ఉపయోగించుకున్నారు. ఇవన్నీ ఎన్నికల నియమానికి విరుద్ధం కదా. ఇదే విషయాన్ని అలహాబాద్ కోర్టు డిక్లేర్ చేసింది. ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదని తీర్పిచ్చేసింది. కానీ ఆమె నియంతృత్వ పాలనలో దేశంలో ఎమర్జెన్సీ ప్రకటించింది. ఇప్పటికీ భారత చరిత్రలో దీన్ని ఒక చీకటి అధ్యాయంగా మనందరం పిలుచుకుంటూ ఉన్నాం. ఇకపోతే రిగ్గింగ్ నంబర్ 5. రాజీవ్ గాంధీ చేసినటువంటి ఒక స్టూపిడ్ థాట్ వల్ల, ఒక చర్య వల్ల కాశ్మీర్లో ప్రజా తిరుగుబాటుకైతే తెరలేపింది. అదేంటంటే 1984లో కాంగ్రెస్ పార్టీ నేషనల్ కాన్ఫరెన్స్ని రెండు ముక్కలుగా చీల్చింది. గులాం మొహమ్మద్ షా నుంచి కాంగ్రెస్ సపోర్ట్ చేసింది అనమాట. నాడు సీఎంగా ఉన్నటువంటి ఫరూక్ అబ్దుల్లాను కిందికి దింపేసింది. దీంతో ప్రజల్లో ఆగ్రహం వ్యక్తమైంది. గులాం మొహమ్మద్ షా 2 ఏళ్లు పరిపాలించారు. ఆ టైంలో వచ్చి ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఉండింది. దీంతో రాజీవ్ గాంధీ ప్రభుత్వం అక్కడ గవర్నర్ పాలన అయితే పెట్టింది. 1987లో అసెంబ్లీ ఎన్నికలు జరిగితే అందులో కాంగ్రెస్ పార్టీ భారీగా రిగ్గింగ్కి పాల్పడింది. ప్రతిపక్ష నాయకులను భారీగా జైళ్లలో కూడా పెట్టింది. చాలా మందిని కొట్టి భయపెట్టింది. దీంతో కశ్మీర్ ప్రజలకి చాలా కోపం వచ్చింది. ఇలా దొడ్డిదారిన సాధించినటువంటి ఈ విజయంతో కశ్మీర్లో తీవ్రవాదానికైతే కారణమైంది. దానివల్ల మనం ఇప్పటికీ కూడా సఫర్ అవుతూనే ఉన్నాం. ఇకపోతే రిగ్గింగ్ నంబర్ 6. ఈసారి ఏకంగా దేశ ప్రధానిగా ఉన్నటువంటి రాజీవ్ గాంధీనే రిగ్గింగ్కి పాల్పడ్డాడు. తన సొంత నియోజకవర్గమైన అమేథీలో గెలవడానికి భారీగా పోలింగ్ బూత్ క్యాప్చరింగ్కి పాల్పడ్డారు కాంగ్రెస్ నాయకులు. బ్యాలెట్ బాక్సుల్లో బోగస్ ఓట్లను వేయడం, ఓటర్లను ప్రలోభ పెట్టడం, బూత్ క్యాప్చరింగ్ వంటివి చాలా విచ్చలవిడిగా జరిగాయి. ఎన్నికల కమిషన్ కూడా దీనిపైన మౌనంగా వహించింది అనేటటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. అప్పట్లో మరి ఇంత మీడియా, ఇంత సోషల్ మీడియా అసలు లేదు కదా. అడిగేదేవుడు, చూసేదేవుడు, చెప్పేదేవుడు. అక్కడ మళ్ళీ రీ ఎలక్షన్ కూడా నిర్వహించలేదు. ఈ బూత్ క్యాప్చరింగ్ ను ఎన్నికల కమిషన్ స్పెషల్ కేస్ అంటూ డిక్లేర్ కూడా చేసింది. ఇకపోతే రిగ్గింగ్ నంబర్ 7.
దీన్ని భారతదేశ ప్రజాస్వామ్య చరిత్రలోనే అత్యంత దారుణమైన రిగ్గింగ్గా పిలుస్తారు. ఇది 1990లో హర్యానాలో జరిగింది. ఆ ఏడాది మొహంలో ఉన్నటువంటి ఒక చిన్న ఉప ఎన్నిక జరిగింది. అప్పటి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న దేవిలాల్ తన కుమారుని సీఎం సీటు నిలబెట్టుకునేందుకు తన ఎమ్మెల్యే సీటుకు రాజీనామా చేశాడు. అక్కడి నుంచి ఓం ప్రకాష్ చౌతాలా పోటీ చేశారు. తనకి కాంపిటెంట్ గా కాంగ్రెస్ రెబల్ అభ్యర్థి వచ్చేసి ఆనంద్ సింగ్ దంగి ఉన్నారనమాట. ఆయన్ని ఓడించేందుకు ఓం ప్రకాష్ చౌతాలా చెయ్యని పాపం అంటూ లేదు. బూత్ క్యాప్చరింగ్ చేసి భారీగా రిగ్గింగ్ చేశారు. పోలింగ్ బూతుల దగ్గర భారీ హింస కూడా తెరలేపారు. ఓ స్వతంత్ర అభ్యర్థి అమీర్ సింగ్ ని హత్య కూడా చేశారు ఈ కాంగ్రెస్ కార్యకర్తలు. ఇది ఇప్పటికీ అత్యంత దారుణమైన రిగ్గింగ్ గా భారతదేశ చరిత్రలో నిలిచిపోయింది. కావాలంటే మీరే వెతుక్కోండి, అంటే సెర్చ్ చేసుకోండి. ఇంతటితో అయిపోలేదు, ఇంకా ఉన్నాయి, ఆగండి. Rigging number 8. Congress party Bihar ఎన్నికల్లో గెలిచేందుకు అనేక సార్లు రక్తపాతం సృష్టించింది. 1957లో బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద హింసకు పాల్పడింది. 1985 అసెంబ్లీ ఎన్నికల్లో పాల్పడిన హింస బీహార్ చరిత్రలో అత్యంత ఎక్కువ బ్లడ్ షెడ్ ని క్రియేట్ చేసింది. ఆ ఎన్నికల్లో 69 మంది చనిపోతే 1370 చోట్ల హింసాత్మక ఘటనలు, 310 బూతుల క్యాప్చరింగ్ కేసులు నమోదయ్యాయి. ఇక ఈ ఎన్నికల్లో మెయిన్ గా ఆర్జేడీ, కమ్యూనిస్టు పార్టీలు హింసకు పాల్పడితే కాంగ్రెస్ పార్టీ కూడా ఇందులో భాగమైందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇంకా ఉన్నాయి. Rigging number 9. 2009 general elections వచ్చేసరికి ఈ హింసాత్మక ఘటనలు అయితే కొంచెం తగ్గిపోయాయి. బూత్ క్యాప్చరింగ్కి వీలు లేకుండా ఈవీఎం మెషిన్లు వచ్చేసాయి. దీంతో డబ్బులతో ఓట్లను కొనుగోలు చేసే సంస్కృతి ఎక్కువగా పెరిగింది. అప్పటి మహారాష్ట్ర ఎన్నికల్లో బాలీవుడ్ నటుడు కాంగ్రెస్ ఎంపీ గోవిందా భారీగా డబ్బు కట్టలతో దొరికాడు. ఇతనిపై ఎన్నికల కమిషన్ విచారణ కూడా జరిపించింది. ఆగండి ఆగండి, ఒక్క రిగ్గింగ్ మాత్రమే అనుకుంటున్నారా? ఎన్నికల కమిషన్ చీఫ్ల్ని అపాయింట్ చేయడంలో కాంగ్రెస్ అక్రమాలకు పాల్పడిందనే ఆరోపణలున్నాయి. 2009లో అప్పటి ఎన్నికల కమిషన్ చీఫ్ నవీన్ చావ్లాకి గాంధీ కుటుంబానికి దగ్గర సంబంధాలున్నాయి. సోనియా ఆదేశాల మేరకే అతని నియామకం జరిగిందన్న ఆరోపణలున్నాయి. 1977లో జస్టిస్ జేసీ షా ఎన్నికల కమిషన్ గా ఎన్నికయ్యారు. ఇతన్ని ఎమర్జెన్సీ టైంలో తన అధికారాలను దుర్వినియోగం చేశారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక ఈసీ 10వ చీఫ్ గా ఉన్నటువంటి టిఎన్ శేషన్ కి కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన అనుభవం కూడా ఉంది. అప్పటి వరకు రాజీవ్ గాంధీ క్యాబినెట్ లో మంత్రిగా ఉన్న వ్యక్తినే ఈసీ చీఫ్ గా పెట్టారనమాట. ఆయన పదవీ కాలం పూర్తయిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి గుజరాత్లోని గాంధీనగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ టికెట్ పైనే పోటీ చేశారు. ఇలా ఒక్కటేమిటి స్వామి, కాంగ్రెస్ అనే పుట్టను తవ్విన కొద్దీ అక్రమాలు బయటపడుతూనే ఉంటాయి. హస్తం పార్టీ రిగ్గింగ్ చరిత్ర గురించి దేశ ప్రజలందరికీ తెలుసు. ఇంతటి దారుణమైన చరిత్రకు ఆధారాలు సైతం బట్ట బయలుగానే ఉన్నాయి. రాహుల్ గాంధీ మాత్రం తన పార్టీ తప్పుల్ని మాట్లాడకుండా బీజేపీ పైన ఊరికే ఇలా మాటలు అంటూనే ఉంటాడు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతా చూడు, అదే విధానాన్ని మన రాహుల్ ఖాన్ గాంధీ ఫాలో అవుతుంటాడనమాట. దేశానికి సంబంధించిన ఎలాంటి మంచి కార్యక్రమం తలపెట్టినా దాని మీద దుమ్మెత్తిపోయడంలో, ఆఖరికి మన ఆర్మీని అవమానించడంలో కూడా రాహుల్ గాంధీ సిద్ధంగా ఉంటాడు. మరి ఈ వీడియో పైన మీ కామెంట్ కూడా తెలియజేయండి. మీ అభిప్రాయాలు నాకు చాలా చాలా ముఖ్యం. వీడియో చూసేటప్పుడు దయచేసి ఒక చిన్న లైక్ కొట్టండి, ఆ విషయం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నేను సైతం దేశం కోసం. జై హింద్, జై భారత్.